హాయ్ ఫ్రెండ్స్ అందరికి, బెయిల్ అయితే ఇప్పుడే వచ్చిందండి. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియో లాస్ట్ వరకు నాతో పాటు వచ్చి చూసి. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ మన సబ్స్క్రైబర్స్ కోసం ఇప్పుడు ఏ సారీస్ చూపించబోతున్నారు?
డిజిటల్ ఫ్యాబ్రిక్ అండి ఇది. చూడండి, 6 కలర్స్ వస్తాయి ఇవి. 6 6 డిఫరెంట్ కలర్స్. మీకు ఒక డిజైన్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. 6 కలర్స్ అండి.
6 కలర్ క్యాటలాగ్ అండి మొత్తం.
ఒక క్యాటలాగ్ది 6 కలర్స్ అండి మీకు.
ఇది కదా పళ్ళు, ఇది ఆల్
ఇక్కడ మనకి బాక్సులు పెట్టారు కదా సారీస్, ఇందులోనే మనకు ఒక సారీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి.
ఇలా వస్తుంది,
అబ్బా సారీ అయితే చాలా బాగుంది చూడండి. డిజిటల్ ప్రింట్ సారీ మీద
థ్రెడ్ బార్డర్ వస్తుందండి, ఇలా చిన్న బార్డర్ వస్తుంది.
కట్ వర్క్, చిన్న కట్ వర్క్ వచ్చి
కింద మనకి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది సారీ చూడండి.
ఇది ఈ బొమ్మ చుట్టూరు సిరోస్కి స్టోన్ అంటించి ఉంటుందండి.
ప్రతి బొమ్మ మీద కూడా సిరోస్కి
ఇది
చూడండి దగ్గరగా చూపిస్తాను, స్టోన్ వర్క్ ఉంది
చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇది
చూడండి. ఈ సారీ మొత్తం అలా దగ్గర నుంచి చూపిస్తాను. మీకు కనుక ఈ సారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ సారీలో అయితే మనకి 7 కలర్స్ ఉన్నాయి,
6 అండి, 6 కలర్స్,
6 కలర్స్
6 కలర్స్ ఉన్నాయి.
6 కలర్స్ సెట్ అండి అది.
అంటే ఇందులో ఉన్న బ్లాక్ సారీనే మళ్ళీ ఇంకోటి ఓపెన్ చేశారు. 6 కలర్స్ ఉన్నాయి. చాలా బాగుంది సారీ, ఎక్సలెంట్ గా ఉంది.
ఇలా వస్తుంది.
ఇది ఇప్పుడు ఇలాంటి సారీస్ అందరూ ఇష్టపడుతున్నారని మన సబ్స్క్రైబర్స్ కోసం ప్రత్యేకంగా సారీస్ అయితే తెప్పించారు. సారీ అయితే చాలా బాగుంది, బ్లాక్ కలర్ మీద
ఇది ఫుల్ ట్రెండింగ్ అండి. ఇది మొత్తం
ట్రెండింగ్ లో ఉంది. మీరు వీడియో కాల్ చేస్తే ఈ బాక్సుల్లో ఉన్న సారీస్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తారు.
చీర అంతా ఫుల్గా వచ్చిందండి చూడండి. ఇది సిరోస్కి స్టోన్
మొత్తం సారీ మొత్తం మనకి డిజైన్.
ఇలా ఇలా 6 కలర్స్ ఒక సెట్ అండి. ఇది ప్రైస్ వచ్చేసరికి 555 అండి,
555 రూపాయలు.
55 రూపాయలు.
సార్ మరి నాకు డౌట్ సార్, ఇందులో ఒకసారి మేము తీసుకుని మీవి మన ఛానల్లో ఒక 10 వీడియోస్ ఉన్నాయి, అందులో ఏమైనా నచ్చితే
అలా ఉండదండి, ఇది సెట్ కంపల్సరీ తీసుకోవాలి. 6 పీస్ సెట్ కంపల్సరీ,
ఇప్పుడు మేము ఈ 6 చీరలు తీసుకోవాలి.
కంపల్సరీ సెట్ కంపల్సరీ తీసుకోవాలి.
ఓహో, పోనీ 6 చీరలు తీసుకుని మీ వీడియోస్లో కాటన్ సారీస్ అలా తీసుకుని 5,000 బిల్ చేస్తే
ఏది తీసుకున్నా కొరియర్ చేస్తామండి. 5,000 బిల్, మినిమం 5,000 బిల్ అండి.
ఓకే
ఇందులో ఇంకొక డిజైన్ ఉందండి, ఆ డిజైన్ చూపిస్తాం. ఇంకో డిజైన్ అండి.
555 రూపాయలు. మీరు ఈ సారీని 800, 900, 1000 వరకు అమ్ముకోవచ్చు. డిజిటల్ ప్రింట్ కాబట్టి. ఆ సారీలోనే ఇంకొక డిజైన్,
ఇది 5 కలర్, ఇది 5 కలర్ మ్యాచింగ్ అండి. ఇది డిజిటల్ బటర్ఫ్లై అండి.
బటర్ఫ్లైస్ వస్తాయి. ఇది కూడా సేమ్ కాస్ట్ అయినా సార్?
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. డిజైన్ ఇంకో డిజైన్ అండి.
మనము 5 తీసుకోవాలి. అబ్బా చాలా బాగుంది సారీ అయితే. బటర్ఫ్లైస్ పింక్ మీద బటర్ఫ్లైస్ వచ్చాయి.
పళ్ళు ఇది డిజిటల్ బటర్ఫ్లై.
చూడండి, సారీ ఓపెన్ చేశారు, ఎంత బాగుందో అసలు.
ఇది పళ్ళు కండి. ఇది ఇలా చీర అంతా ఇలా థ్రెడ్ బార్డర్ వస్తుంది చిన్నగా.
లేస్ వచ్చింది, చాలా బాగుంది సారీ అయితే చూడండి. బటర్ఫ్లైస్ అయితే చాలా బాగున్నాయి. సారీ మొత్తం వస్తుందండి,
సిరోస్కి స్టోన్ వస్తుందండి దీనికి ఇలాగా.
స్టోన్ వర్క్ ఉంది, బటర్ఫ్లై అంతా చూడండి. ఫ్లవర్స్ కూడా
క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్.
అవును స్మూత్ గా ఉంది చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తాను, చాలా బాగుంది. ఇది డిజైన్ ఒక్క దగ్గరే కాదండి, చూడండి దూరం నుంచి కూడా చూపిస్తున్నాను. సారీ మొత్తం వచ్చింది బటర్ఫ్లై డిజైన్. చూడండి సారీ నిండా బటర్ఫ్లైస్ అయితే ఉన్నాయి. ఒక దగ్గర వచ్చి ఇంకో దగ్గర రాకపోవడం కాదు. 555 రూపాయలు. మీకు నచ్చితే సారీ స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మనకి బ్లౌజ్ దగ్గర చిన్ని బటర్ఫ్లైస్ వచ్చాయి. సారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. నేను ఇంకా 800 900 చెప్తారేమో అనుకున్నాను, 555 రూపాయలంట.
బ్లౌజ్ నిండా 5 పీసులు సెట్ కంపల్సరీ అండి.
ఈ సెట్ మొత్తం ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇలా తీసుకోవాలి.
5 కలర్స్ అండి.
5 కలర్స్ మీరు సెలెక్ట్ చేసుకుంటారు కదా ఆ సారీస్ ని వీళ్ళు ఎవరికి వాళ్ళ పార్సల్. అదిగో చూడండి అక్కడ కూడా ఉంది.
అదే మన గత వీడియోలో సింగిల్ కలర్ యూనిఫామ్ తీసాం కదండి, అవన్నీ సెలెక్ట్ చేసుకున్నాయండి అవన్నీ.
యూనిఫామ్ సారీస్ తీసాం కదా, ఇవి వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకున్నారంట. ఈవిడ కూడా పంపిస్తున్నారు చూడండి. ఇలా అన్నమాట. వీళ్ళ దగ్గర ఎప్పుడు స్టాకు ఇలా వస్తూనే ఉంటుంది. మీకు అక్కడ కనిపిస్తున్నారు కదా, వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్సే, చాలా దూరం నుంచి వచ్చి డైరెక్ట్ గా సారీస్ సెలెక్ట్ చేసుకుని తీసుకుని పట్టుకెళ్తున్నారు. మనం ఇప్పుడే వచ్చిందండి స్టాక్, బెయిల్ ఓపెన్ చేస్తున్నారు సారీస్ చూడండి. సార్ ఇవి డైలీ వేర్ సారీసా అండి?
అవునండి, డైలీ వేర్లో కలంకారీ డిజైన్ అండి ఇది.
కలంకారీ డిజైన్. అబ్బా సారీస్ అయితే చాలా బాగున్నాయి. మన సబ్స్క్రైబర్లు కలంకారీ డిజైన్ సారీస్ కావాలన్నారంట కదా, వాళ్ళ కోసం ప్రత్యేకంగా తీస్తున్నామండి ఈ వీడియో.
3K పట్టా అండి ఇది.
ఇది పట్టా అండి, 3K పట్టా
3K పట్టా
3K పట్టా.
అండి.
అబ్బా చూడండి పెద్ద బార్డర్ వచ్చింది.
క్వాలిటీ
క్వాలిటీ కూడా చూడండి చాలా స్మూత్గా ఉంటుంది.
అవును చాలా స్మూత్ గా ఉంది కలంకారీ సారీస్. ఎంత పడతాయి సార్ ఇవి?
250 రూపీస్.
250 రూపాయలు.
250 రూపాయలు అండి. ఇందులో వచ్చేసి మీకు 8 కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
8 కలర్స్
8 కలర్స్ అవి అలా చూపించండి సార్.
అవునండి,
8 కలర్స్ చూడండి.
ఇది 4 కలర్స్ అండి.
మీకు ఇవి 4.
ఇది
ఇంకా టోటల్ సెట్ అండి ఇది.
టోటల్ 8 సెట్ అండి.
మీకు ఇందులో ఏది కావాలన్నా వీడియో కాల్ చేస్తే, స్క్రీన్ షాట్ తీసినా వీడియో కాల్ చేసినా మీకు కొరియర్ చేస్తారు. స్టాక్ అయితే ఇప్పుడే వచ్చిందండి.
ఆల్ ఓవర్ మొత్తం టోటల్ అంతా ఫుల్ కలంకారీ వస్తుందండి ఇదంతా.
సారీ మొత్తం మనకి కలంకారీ డిజైన్ అయితే వచ్చింది చూడండి. దగ్గర నుంచి కూడా చూపిస్తాను.
బార్డర్ ఎక్సలెంట్గా ఉంటుందండి. బార్డర్ హైలైట్.
చాలా బాగుంది. సారీకి పెద్ద బార్డర్ అడుగుతున్నారు కదా ఇప్పుడు అందరూ కూడా, మీకోసమే ప్రత్యేకంగా వీడియో తీస్తానండి. కలంకారీలో ఇంత పెద్ద బార్డర్ మీరు ఎక్కడా చూసుండ్రు. సారీ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి, చాలా బాగుంది.
చూడండి, ఇది
250 రూపాయలు కదా సార్?
250 రూపాయలు.
చాలా తక్కువ కాస్ట్ కూడా వస్తుంది. కలంకారీలో అయితే అసలు 400 500 ఉంటుంది మనకి బయట. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి మనకి తక్కువ కాస్ట్కి వస్తుంది.
ఫ్యాబ్రిక్
చూడండి బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్స్ కి ఏమో మనము ఇది స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
ఇది బ్లౌజ్ అండి. ఇది పెద్ద బార్డర్, పెద్ద బార్డర్ పెట్టుకోవచ్చు.
మొత్తం ఈ అంచు అంతా హ్యాండ్స్ దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
ఇది 8 కలర్ మ్యాచింగ్ అండి. ఇది
ఇలా సెట్ తీసుకోవాలండి.
ఇలా సెట్ తీసుకోవాలి.
అంటే
అంటే కస్టమర్లు ఎలా అంటే ఇప్పుడు మొత్తం ఫుల్ సెట్ వద్దండి మాకు, ఆఫ్ చేయండి అంటారండి.
సార్
అంటే వాళ్ళ కోసం 4 4 అండి.
4 4 8 తీసుకోలేరు కాబట్టి 4 చీరలు తీసుకోవచ్చు మనం.
ఇలా 4, ఇలా 4 అంటే ఇలా నాలుగు సెట్ ఇస్తామండి. ఇలా ఇది ఒక సెట్, ఇది ఒక సెట్.
ఇలా
4 4 2.
డైలీ వేర్ సారీస్ లోనే ఇంకొక డిజైన్ అండి.
ఈ కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇది ఒకసారి కలర్స్ చూడండి.
చూడండి, బెయిల్ ఇంకా ఓపెన్ చేయకుండానే అందులోంచి కొన్ని సారీస్ అయితే తీసి మీకోసం ప్రత్యేకంగా వీడియో షూట్ చేస్తున్నాము. కొత్త మోడల్ సారీస్ అడిగారంట కదా వీడియో కాల్ చేసినప్పుడు, సారీస్ తీసుకున్నప్పుడు. చాలా బాగున్నాయి ఈ సారీస్ అయితే చూడండి.
ఇది మొత్తం వైట్ మీద షిబోరి డిజైన్ అండి. ఇది
చాలా బాగుంది చూడండి. మనకి ఇక్కడ బార్డర్ ప్లే ఇలా గల్లులా వచ్చి మళ్ళీ డిజైన్ మెరుపు కింద పికాక్ డిజైన్.
మళ్ళీ మిడిల్లో మీకు చిన్న మెరుపు కింద వస్తుందండి. ఇది
చాలా పెద్ద బార్డర్ వచ్చిందండి. పెద్ద బార్డర్ సారీస్ ఇష్టపడే వాళ్ళకైతే భలే ఉంటాయి. అంతేకాకుండా ఇది లైట్ వెయిట్ సారీ అండి. చూడండి, నేను పట్టుకుని చూపిస్తున్నాను. చాలా తేలిగ్గా ఉంది సారీ అయితే, చాలా బాగున్నాయి. సారీ కూడా మెరుస్తుంది చూసారు, మీకు కనిపిస్తుంది వీడియోలో. ఎంత ఉంటుంది సార్ ఇది?
240 రూపాయలు.
అబ్బా, 240 రూపాయలంట. చాలా బాగున్నాయి సారీస్ అయితే. మీకు ఇందులో ఏ సారీస్ నచ్చితే ఆ సారీస్ స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి.
ఇది వచ్చి 6 కలర్స్ ఉంటుందండి. ఇది సెట్ తీసుకోవాలండి.
ఓకే సార్, అంటే మేము ఈ 6 తీసుకోవాలా సార్?
ఇది తీసుకోవాలండి.
కంపల్సరీ 6 తీసుకోవాలి.
6 తీసుకుని మీ వీడియోస్లో ఏమైనా కాటన్ సారీస్ అలాగా ఫ్యాన్సీ సారీస్ తీసుకుని మినిమం బిల్లు 5000 చేయాలి.
అందులో యాడ్ చేసుకోవచ్చండి. అలా 5,000 వచ్చింది.
అప్పుడు మీరు ఎక్కడికైనా కొరియర్ చేస్తారు కదా.
కొరియర్ చేస్తాం ఇండియా మొత్తం ఎక్కడికైనా.
చూడండి ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ లోని చాలా మంది ప్లెయిన్ సారీస్ అడిగారంట కదా, మీకోసమే ప్రత్యేకంగా తెప్పించారు.
రిమ్జిమా
ఇది ప్లెయిన్లోనే ఇప్పుడు కొత్తగా వస్తుందండి, ఫించ్ క్వాలిటీ అని చెప్పి. కలర్స్ కూడా చాలా డార్క్ C/C colours ఉంటాయండి. ఇవి
చాలా బాగున్నాయి చూడండి కలర్స్ అయితే.
5 కలర్ మ్యాచింగ్ అండి.
కలర్స్ అండి. ఇది ఇలా కలర్స్
మీకు ఇందులో ఏ సారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
అంటే ఇది ఎలా సెట్ ఉంటుందండి, 5 కలర్స్, 5 5 కలర్స్ ఉంటాయండి.
సార్.
ఇది మొత్తం సెట్ తీసుకోవాలండి మొత్తం.
అంటే మేము ఇప్పుడు ఈ 5 తీసుకోవాలా సార్?
సెట్ తీసుకోవాలి.
ఎంత సార్ ఇది?
190.
190 రూపాయలు 6 మీటర్స్ అండి.
190 రూపాయలు. 6 మీటర్ల చీర 190 రూపాయలంట. బరువుగా ఉంది ఈ సారీ అయితే, చాలా బాగుంది చూడండి. సారీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందండి నిజంగాను. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి.
కలర్స్ చూపించండి ఒకసారి ఇలా కలర్స్.
మొత్తం ఇలా 5 కలర్స్ వస్తాయండి. అవి 6 మీటర్స్ 190 రూపాయలు అండి.
190 రూపాయలు. ఇవి తీసుకుని ఈ సెట్ మనము లాంగ్ వీడియోస్ లో ఉన్న వాటిలో ఏమైనా తీసుకుని మినిమం బిల్లు 5000 చేస్తే కొరియర్ చేస్తారు.
అవునండి.
మన ఛానల్లో cotton saris, daily wear saris, బ్లౌజులు చాలా ఉన్నాయి. ఓలపల్లి హోల్సేల్ షాప్ అవన్నీ కూడా చూడండి. మీరు ఒకవేళ కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే
చూడండి, ప్లెయిన్లోని ఇది ఒక ఐటమ్ అండి. ఇది గ్లాస్ పట్టా వస్తుందండి.
ఒకసారి కట్ చేయండి. ఇంకో కలర్.
ప్లెయిన్ లోనే
ఇందాక ఇది ఐటమ్ చూసామండి. ఇప్పుడు ప్లెయిన్లోను ఇది ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది ప్లెయిన్లో గ్లాస్ పట్ట అండి. అంటే ఈ ప్లెయిన్ మీద మధ్య మధ్యలో గ్లాస్ పట్ట ఇలా వస్తుంది లైన్ మెరుపు.
మెరుస్తూ ఉంటుంది సారీ. అవును, సారీకి మనకి ఇలా గీతలు కూడా వచ్చి చూడండి, సారీ మెరుస్తుంది. ఎంత పడుతుంది సార్ ఈ సారీ?
ఇది 210 రూపాయలు అండి.
210 రూపాయలు.
6 మీటర్లు వస్తుంది పక్కా.
బ్లౌజ్ పీస్ కూడా ఇందులో ఉంటుందా సార్?
ఇది రన్నింగ్ అండి, 6 మీటర్లు వచ్చేస్తుంది.
6 మీటర్లు.
ఇది వచ్చేసి 5 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. ఇది
అంటే మేము ఇప్పుడు ఈ 5 తీసుకోవాలి.
5 తీసుకోవాలండి. అంటే 5 కూడా ఏది ఆగి కలర్ కాదండి, అన్నీ కూడా మంచి రన్నింగ్ కలర్లోనే ఉంటాయండి.
అవును అవును, 210 రూపాయలు.
210 రూపాయలు చూడండి ఒకసారి,
చాలా బాగున్నాయి సారీస్ అయితే చూడండి. 210 రూపాయలు.
10 రూపాయలండి.
చాలా బాగుంది బ్లూ కలర్ సారీ అయితే.
6 మీటర్లు వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా మీరు టచ్ చేయండి ఒకసారి చూడండి ఎలా ఉంది.
అవును, స్మూత్ గా ఉంది సారీ అయితే. మనకి రన్నింగ్ బ్లౌజ్
అవునండి, శారీ అంతా కూడా ఇలా గ్లాస్ పట్టు ఎలా.
ఇప్పుడే వచ్చిందండి బెయిలు.
అవునండి,
చాలా బాగున్నాయి సారీస్ అయితే. మీకు నచ్చితే ఇందులో స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
స్క్రీన్ షాట్.